నమో వెంకటేశాయ. Raju Madhu యూట్యూబ్ భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. విజయవాడ బందర్ రోడ్డుకి అతి చేరువలో తాడిగడప గ్రామంలోని క్వాలిటీ ఐస్ క్రీమ్ పక్కన లక్ష్మీ వెంకటేశ్వర గార్డెన్స్ శ్రీనివాస క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీవారి శ్రీ పుష్పయాగ మహోత్సవం జరుగుతున్నది. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు భానువారం అనగా ఆదివారం నాడు శ్రీ పుష్పయాగ మహోత్సవం జరుగును. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆశ్రిత జనవత్సలుడు, కలియుగ ప్రత్యక్ష దైవము అయిన శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక శ్రీ పుష్పయాగ మహోత్సవము కార్తీక శుద్ధ ద్వాదశి పూర్వాభద్ర నక్షత్రము అనగా నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు భానువారం నాడు శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్త ప్రకారంగా వేదమంత్రోచ్చరణల నడుమ అంగరంగ వైభవముగా జరుగును. కావున భక్త మహాశయులందరికీ తెలియజేయనున్నది, శ్రీవారి పుష్పయాగ మహోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీనివాసుని అనుగ్రహము పొందవలసినదిగా కోరుచున్నాము. కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీ తాడిగడప గ్రామంలో గల లక్ష్మీ వెంకటేశ్వర గార్డెన్స్ లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరుగు శ్రీవారి శ్రీ పుష్పయాగ మహోత్సవంలో పాల్గొనిన సమస్త కోరికలు నెరవేరి సకల ఐశ్వర్యములను పొంది అంత్యమున విష్ణులోకము పొందెదరు. కన్నుల పండుగగా వేదమంత్రోచ్చరణముల మధ్య జరుగు ఈ పుష్పయాగము చూసిన వారికి చూసినంత ఫలము, చేసిన వారికి చేసినంత ఫలము. కావున భక్త మహాశయులందరూ ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొనవలెను. శ్రీవారి శ్రీ పుష్పయాగ మహోత్సవంలో పాల్గొనదలిచిన భక్తులు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఆలయ అభివృద్ధి కమిటీకి చెల్లించి రసీదు పొందిన అట్టి భక్తులకు పూలబుట్ట ఇచ్చి ఆ పూలతో స్వామివారికి వారి గోత్రనామాలతో పూజ చేయటం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీ పుష్పయాగ కార్యక్రమాలు నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు భానువారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ, ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు తోమాల సేవతో మొదలైన ఈ కార్యక్రమాలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి పుష్పయాగం ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్న సంతర్పణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. స్వామివారి శ్రీ పుష్పయాగ మహోత్సవ కార్యక్రమాల వివరాలన్నీ ఇక్కడ పొందుపరిచిన పాంప్లెట్లు వివరంగా ఉన్నవి. మరిన్ని వివరాలు తెలుసుకొనుటకు ఆలయ అభివృద్ధి కమిటీని సంప్రదించగలరు. ఓం నమో వెంకటేశాయ.